నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అస్ట్రాలజర్, అలాగే లైఫ్ కోచ్ శ్రీమతి డాక్టర్ సుధా గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధా గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
బాగున్నారా సుధా గారు?
ఫైన్. మీరందరూ ఎలా ఉన్నారు?
మేమందరం బాగున్నాం.
గుడ్.
సెప్టెంబర్ మాసం వచ్చేస్తుంది. మీరు బోర్డు మీద రాసినట్టుగానే ఎస్, సెప్టెంబర్ భాద్రపద మాసం కూడా సెప్టెంబర్ ఇంచుమించు 4వ తారీఖు మొదలవుతోంది.
అవును. మొదలవుతుంది.
ఎలా ఉండబోతోంది సెప్టెంబర్ మాసం ద్వాదశ రాశుల వాళ్ళకి అనేది ఒక్కసారి.
ద్వాదశ రాసుల వారికి అందరూ వేచి ఉంటారు కదా దాని గురించి. యాక్చువల్గాను first ఎప్పటికైనా మన రాశి ఫలితాలు మాట్లాడుకున్నాం అంటే మనం గోచారం మాట్లాడుకోవాలి.
Sure sure
సో ఇక్కడ ఏమేమి ప్లానెట్స్ అంటే గ్రహాలు ఉన్నాయో చూద్దాం, ఏ ఏ ఇంట్లో ఉన్నాయి, ఏమేమి రాశిలో ఉన్నాయో చూద్దాము.
sure.
So first మనం ఎప్పుడు మాట్లాడుకునేది ఏంటి, మనం గురువు గురించి మాట్లాడుకుంటాం. గురువు ఏమో మనకేమో వృషభంలో ఉన్నారు. అలాగే మనకి మార్స్ అంటే ఏంటి, మేషానికి అధిపతి, ఆయనేమో ఎక్కడికి బుధుడి ఇంట్లోకి వస్తున్నాడు అనమాట, అంటే మనకి మిథునంలో. అలాగే బుధుడు దిగుతున్నారు ఎక్కడికి, మనకి సింహానికి. ఆల్రెడీ రిట్రోగ్రేడ్ అయ్యి దిగడం అంటే సెప్టెంబర్ 4th 5th అలా దిగుతున్నారు అనమాట. తర్వాత కేతు ఏమో మనకి కన్యలోనే ఉన్నారు. అలాగే రాహు మనకి మీనంలో ఉన్నారు. శని ఏమో రిట్రోగ్రేడ్లో మనకి కుంభంలోనే ఉన్నారు. ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడ శుక్రుడు, శుక్రుడేమో మనకి ఆగస్ట్ ఎండ్ నుంచి మనకి సెప్టెంబర్ 18th వరకు ఇందులో అంటే ఏంటి కన్యలో ఉంటున్నారు. మళ్ళా ఆయనేమో తులాకి వెళ్తున్నారు సెప్టెంబర్ 18th. Ravi ఏమో మనకి సెప్టెంబర్ 16th కన్యకి దిగుతున్నారు అనమాట. అలాగే బుధుడు నేను ఇందాక మాట్లాడినట్టు కిందకు వస్తున్నారు, సింహానికి వస్తున్నారు. సో ఇవి గ్రహచారాలు. మనం ఎప్పుడు అనుకున్నట్టే కొన్ని రాసులకి చాలా బాగుంటాయి, కొన్ని రాసుల వారికి మిశ్రమంగా ఉంటాయి. జనరల్గా మనం చూసామంటే అన్ని మిశ్రమ ఫలితాలే మనం చెప్తూ ఉంటాం, ఎందుకంటే మనకి షార్ట్ టర్మ్ పీరియడ్ ఇది, అంటే 30 రోజులకి మాట్లాడుకుంటున్నాము.
1 month.
సో ఈ గ్రహచారం బట్టే మనం అన్ని రాసుల వారికి మాట్లాడుకోవాలి. సో అందరికీ మిశ్రమ ఫలితాలు, కొన్ని రాసులకి చాలా బాగుంటాయి, ఎస్పెషల్లీ వృశ్చిక రాశికి, మేషరాశికి చాలా బాగుంటుంది అని చెప్పాలి.
చాలా బాగుంటుంది. ఎందుకు బాగుంటుంది అనేది కూడా ఒకసారి మనం వివరంగా తెలుసుకుందాము.
అలాగే
సో మంత్లీ కాబట్టి 30 రోజులకి సంబంధించి కాబట్టి కుజ, బుధ, రవి, శుక్రుల్ని బేస్ చేసుకుని ఈ మీరు ఇప్పుడు చెప్పేటటువంటి ఫలితాలు ఉంటాయి.
మొత్తం అన్నీ చూసుకుంటాం, ఎందుకంటే అరే కేతు రాహు కూడా చూసుకోవాలి కదా, మేజర్ గ్రహాలు.
అన్నీ చూస్తారా? ఓ ఓకే.
ఎప్పటికైనా గ్రహచారం అంటే ఏంటి, గోచారం చూసినప్పుడు మనం మేజర్ గ్రహాలని ఎక్కువ తీసుకుంటాం, పరిగణనకి
కన్సిడరేషన్
ఉంటాయా?
అంటే పరిహారానికి ఎక్కువ తీసుకుంటాం. ఇవి చిన్న చిన్న అంటే ఏంటంటే తొందరగా మూవ్ అయ్యే ప్లానెట్స్ కనుక మనం కొంతవరకు చెప్పగలుగుతాం. ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది.
డెఫినెట్లీ. బట్ ఏది జరిగినా 1 minute లో జరుగుతుంది, ఒక్క రోజు చాలు కదా సుధ గారు.
అదే అదే కరెక్టే. బట్ ఏంటంటే అది లైఫ్ లాంగ్ వాళ్ళకి అది రిజల్ట్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి.
ఎస్ ఎస్
కానీ అదే మంచి ఫలితాలు అయితే తప్పక అందరూ సంతోషిస్తారు. అవే ఏంటంటే కొంచెం ఏదైనా నలత వచ్చింది, లేకపోతే మెడికల్ ఇష్యూస్ వచ్చాయి, లేకపోతే మనీ వెళ్ళిపోవడం, అలాగే సంపద పోవడం కానీ.
మేష రాశి వారికి ఎలా ఉండబోతుందండి భాద్రపద మాసం?
భాద్రపద మాసం అని కాదు, సెప్టెంబర్ మాసం అనుకుందాం.
యా, ఊరికే తెలుగు అంటే కొంచెం ఇష్టం కదా.
సెప్టెంబర్ మాసం చాలా అదే అదే. సో జనరల్గా చూసామంటే మేషరాశి వాళ్ళకి బాగుంది. ఏ విషయంలో బాగుంది అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అంటే ఏంటంటే గురుడు రెండో ఇంట్లో ఉన్నారు, మనకి తెలిసిన ఒక విషయమే. అలాగే శని 11వ ఇంట్లో ఉండి మనకి వక్రించున్నారనమాట. సో లాభం ఎవరికైనా వస్తుంది. ఎస్పెషల్లీ బిజినెస్ పీపుల్కి మనం చెప్పుకోవాలి అంటే లాభంతో చేకూరిన ఒక పని ఉంటుంది వాళ్ళకి. అంటే నెల నెల చూసుకోవాల్సిందే వాళ్ళు. సో తప్పక వాళ్ళకి కొన్ని అడ్డంగాలు అనేవి తప్పదు, because రిట్రోగ్రేడ్లో ఉన్నారు. అలాగే మనం చూసామంటే ఇక్కడ 10th lord కూడా అయ్యారు మనకి శని. అయ్యారు కనుక తప్పక కెరియర్లో వీళ్ళకి బాధ్యతలు అనేవి చాలా ఎక్కువ అవుతాయి. అంటే బాధ్యతలు ఎక్కువ అవుతాయి, ఏమవుతుంది, శ్రమ అనేది అధికపడాలి. అంటే ఏంటంటే మిగతా వాళ్ళ పై వాళ్ళ మన్నన పొందాలి అంటే తప్పక ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది.
కష్టపడాల్సి ఉంటుంది.
కష్టపడితేనే ఇక్కడ ఫలితం అనేది మనకి వస్తుంది. మనకి రెండో ఇంట్లో గురువు ఉన్నారు. అదొకటి కాకుండా ఏంటంటే మనకి 12th lord అంటే ఏంటి 12వ ఇంటి అధిపతి మనకి రెండో ఇంట్లో ఉన్నారు కనుక తప్పక వాళ్ళకి ఫైనాన్షియల్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే ఎత్తు తగ్గులు ఎక్కువ ఉంటాయి. అంటే ఖర్చుతో కూడిన పనులు ఉంటాయి. ఖర్చుతో కూడిన పనులు అంటే ఏంటి, ఒకటి ట్రావెలింగ్ ఉంటుంది, ఇంకోటి ఏంటంటే మెడికల్ ఇష్యూస్ కొంచెం చూసుకోవాలి. ఎందుకంటే మనం చూసాం 6thలో కూడా మనకి ఎవరున్నారు, కేతు ఉన్నారు.
కేతు ఉన్నారు.
అలాగే శుక్రుడేమో వెళ్ళిపోతున్నారు అనమాట 7th హౌస్కి. So second half of this month బాగుంటుంది అనుకోవాలి. ఎందులో బాగుంటుంది, దాంపత్య జీవితంలో కొంచెం అనుకూల పరిస్థితి అనేది ఉంటుంది. అలాగే కొత్తగా పెళ్లి కావాలి అనుకునే వాళ్ళందరికీ ఈ నెలలో కొంచెం మంచి సూచనలు కనిపిస్తున్నాయి. అంటే ఏంటి, వాళ్ళకి తగిన వాళ్ళు వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
దొరుకుతారు.
అలాగే పెళ్ళి అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి.
బ్యూటిఫుల్.
అంటే ఏంటి, మనకి వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుందని మనం అందరికీ చెప్పే జనరల్గా చెప్పే ఒక విషయము. కానీ మనం ఇవి కూడా జనరల్గా మాట్లాడుకుంటున్నాం కనుక తప్పక దాంపత్య జీవితం అలాగే లవ్ రిలేషన్షిప్లో మాత్రం అనుకూల పరిస్థితి అనేది ఉంటుంది. అలాగే మనం చూసామంటే వీళ్ళు తప్పక ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే ఏంటి, రిలీజియస్ కార్యక్రమాలు అంటే ఫెస్టివల్స్ అనుకుందాం. మనకి ఎలాగో భాద్రపద మాసంలో ఉన్నాయి కొన్ని ఫెస్టివల్స్ ఉంటుంది.
అవును, వినాయక చవితి ఉంటుంది.
అది బాగా
ఫుల్ ధూమ్ ధామ్
చేసే ఒక ఫెస్టివల్, బాగా పాల్గొంటారు, అంటే చురుగ్గా పాల్గొంటారు అని చెప్పుకోవచ్చు.
ఫెస్టివల్.
అలాగే ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది వాళ్ళకి. అంటే స్పిరిచువల్ గ్రోత్ అని కాకుండా రిలీజియస్ డిస్కోర్సెస్ కానీ లేకపోతే రిలీజియస్ కార్యక్రమాలు కానీ పాల్గొనే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే మనం ఏమిటంటే పరిహారాల విషయానికి వచ్చామంటే
రైట్, ఏ విషయాల్లో ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
వీళ్ళు తప్పక ఏంటంటే హెల్త్ విషయంలో, ఎందుకంటే మనకి పిల్లల విషయంలో కూడా. ఎందుకంటే రవి మళ్ళా ఏమో ఆరో ఇంటికి వస్తున్నాడు. అలాగే ఏంటంటే నోటి దురుసు ఎక్కువ ఉండకూడదు. పై వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన ఒక పరిస్థితి.
ఓకే.
ఎందుకంటే తెలియని ఎనిమీస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి మనకి. అలాగే పవర్‌ఫుల్ ఎనిమీస్ అన్నమాట. అలాగే రవి ఇక్కడ ఉన్నంత వరకు గవర్నమెంట్‌తో పని చేయించుకోవాలంటే తప్పక పనులు అవుతాయి వాళ్ళకి. అంటే చిన్న చిన్న పనులు ఉంటాయి కదా! అలాగే గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ వాళ్ళకైనా బానే ఉంటుందన్నమాట. మనం పరిహారాల విషయాన్ని మాట్లాడుకుంటున్నాం గనక తప్పక మన రవికి చేయడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే నవగ్రహాలకి అధిపతి రవి మనం చెప్పాం సోలార్ సిస్టమ్‌కి. సో తప్పక అర్ఘ్యం ఇవ్వడం కానీ రవికి. అలాగే మనం ఏంటంటే ఇక్కడ కేతువుకి తప్పక చేయాలి. గణపతి పూజ ఎలాగో పండగ వస్తోంది గనక బాగా చేసుకోవడం అంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే అది నాకు కావాలి నేను చేసుకుంటానని థాట్ ఉండాలి.
ఇంకొంచెం బాగా చేసుకోవాలి.
థాట్ అంటే ఏంటి, గట్టిగా బలంగా సంకల్పం చేసుకుని చేయడం అనేది ఇంపార్టెంట్. ఎవ్రీడే చేసుకోవడం, నిత్యం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో గణపతికి నిత్యం చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అన్నమాట. మనం జనరల్గా మాట్లాడుకోవాలి అంటే శని కాళ్ళు పట్టుకోవడం నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను, తప్పక పట్టుకోవాలి. శని కాళ్ళు పట్టుకోవడం అంటే దానం ఇవ్వడం, అలాగే నవగ్రహాల ప్రదక్షిణ చేయడం అనేది ఎవరు ఓపికను బట్టి వాళ్ళది. మనం ఇన్ని పరిహారాలు చెప్తున్నాం, ఇవన్నీ జనరల్ పరిహారాలే కనుక తప్పక రోజు చేయొచ్చు కూడా వీళ్ళు.
చెప్తున్నారు. అవును అవును.
కానీ శనివారం శనివారం చేయడం, ఎస్పెషల్లీ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్.
రైట్
నేను ఇందాక చెప్పినట్టు హెల్త్ విషయం మీద జాగ్రత్త పడాలని చెప్తున్నాను కనుక ఆదిత్య హృదయం సండే సండే చదువుకోవడం చాలా మంచిది.
రైట్ రైట్. చాలా అంటే మన ఇంట్లో అర్ఘ్యం ఒక్క నిమిషంలో మనం ఇవ్వచ్చు కదా.
ఇవ్వచ్చు.
ఆదిత్య హృదయం లిటరల్లీ ఒక 10 minutes లో చదివేసుకోవచ్చు. సో డెఫినెట్ గా విన్నా కూడా తత్ఫలితం.
చదవకపోయినా మనకి యూట్యూబ్లో ఉన్నాయి కదా, వినొచ్చు, తప్పక వినొచ్చు.
రైట్ రైట్
అది కూడా ఎక్కువ పాజిటివిటీని తీసుకెళ్తుంది.
రైట్ అండి, చాలా అద్భుతంగా వివరించారు. డెఫినెట్ గా కొన్ని విషయాల్లో మంచి జరగబోతోంది, కొన్ని విషయాల్లో జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది మేషరాశి వాళ్ళు. కాబట్టి ఇవన్నీ కూడా చూసుకుంటూ ఈ మాసం అంతా కూడా చాలా ప్రశాంతంగా మేషరాశి వాళ్ళకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో వృషభ రాశి గురించి తెలుసుకుందాం. Thank you అండి, నమస్తే.